కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ గాయత్రి నగర్లోని మేఘా కిడ్స్ పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లాపూర్ డివిజన్ కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ హాజరై స్కూల్ యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ సబిహా గౌసుద్దీన్ మాట్లాడుతూ, చిన్నపిల్లల జీవితంలో తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు కూడా ఎంతో కీలకమని, ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ పిల్లలు ఏ మార్గం అయితే ఎంచుకుంటారో దాన్ని గుర్తించి వారిని ఆ రంగాల్లో ప్రోత్సహించి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, పైలట్స్గా, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ ఏరోనాటికల్ ఇంజనీర్స్గా, లాయర్స్గా పబ్లిక్ సర్వీసులలో మంచి పాత్ర పోషించే విధంగా పిల్లల్ని తీర్చిదిద్దాలని కోరారు. ఈ కార్యక్రమంలో స్కూల్ చైర్మన్ రఘువీర్నాథరావు, ప్రిన్సిపల్ సుచిత్ర పాటిల్, అల్లాపూర్ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు లింగాల ఐలయ్య, కోఆర్డినేటర్ వీరారెడ్డి, సంజీవరెడ్డి, జ్ఞానేశ్వర్, మాధవాచారి, శివ యోగిరాజు, రేవతి, సత్యమ్మ, లక్ష్మి, తాజ్బీ మరియు స్కూల్ టీచర్సు, విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అనేది వాళ్ళలో ఏ విధమైన టాలెంట్స్ ఉన్నాయో మనం గుర్తించాలి. పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ అది గుర్తించి వాళ్ళకు ఆ ప్రొఫెషన్లోనే వాళ్ళకు ముందుకు పెట్టాలి. అప్పుడే మనకు ఆ పిల్లవాడి ఫ్యూచర్ బాగుంటుంది. మనం ఒకటే మాట చెప్పి నువ్వు డాక్టరే అవ్వాలి, నువ్వు డాక్టరే అవ్వాలి, నువ్వు టీచరే అవ్వాలి అని మనం ఫోర్స్ చేస్తే మాత్రం ఆ పిల్లవాడు ఆ గోల్ని రీచ్ కాగలరు. ఆ పిల్లల్ని ముందు నుంచే వాళ్ళకు మోటివేట్ చేయాలి. నువ్వు ఏ ఫీల్డ్కి వెళ్ళాలనేది చిన్నప్పటి నుంచే వాళ్ళకు మోటివేషన్ ఇస్తూ ఇటు తల్లిదండ్రులు కానీ అటు టీచర్స్ కానీ వాళ్ళ ధైర్యాన్ని నింపితే నింపగలిగితే మాత్రం ఖచ్చితంగా ఆ పిల్లవాడు ముందు ముందు రాబోయే రోజుల్లో మంచి అయినప్పుడు చాలామంది పిల్లలు టీచర్స్, డాక్టర్స్, ఇంజనీర్స్, ఇంకా ఇతర పైలట్స్ కానీ ఇవన్నీ వేరే వేరే సైన్స్ దాంట్లో వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దీంట్లో స్కూల్ది, టీచర్ది మరియు మీరందరూ పిల్లల్ని తగ్గట్టు వాళ్ళ వాళ్ళ ఏ దేని వైపు ఇంట్రెస్ట్ ఉందో ఆ ఇంట్రెస్ట్లో మీరు మీరు కూడా దాంట్లో ఇంట్రెస్ట్ చూపించాలని మీ పేరెంట్స్ అన్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. ఈ ఏదైతే ఈ సెలబ్రేషన్స్ జరుపుకుంటున్న వేళ మరోసారి కూడా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరు కూడా ఈ మంచి అవకాశాన్ని మీ పేరెంట్స్ అందరు కూడా యూజ్ చేసుకుంటూ పిల్లల్ని కష్టపెట్టకుండా ఇష్టంతో వాళ్ళు చదవాలని మీరందరూ కూడా మోటివేట్ చేయండి. రాబోయే రోజుల్లో మన పిల్లల ఫ్యూచర్ బాగుండాలంటే అది మనం ఈరోజు కష్టపడితేనే రేపు వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుంది. పిల్లవాడు రేపు సమాజంలో వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మంచి నడవడితో, మంచి డిసిప్లిన్తో వాళ్ళు ముందుకెళ్ళాలంటే ఇంటి నుంచి, స్కూల్ నుంచి నేర్చుకున్నవే వాళ్ళు రేపు సొసైటీలో పెట్టడం జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ ఈ రోజుల్లో చాలామంది పేరెంట్స్ బిజీగా ఉంటారు, చాలామంది జాబ్ హోల్డర్స్ ఉంటారు, ఎక్కువ టైం పిల్లల గురించి ఇంట్లో కానీ సమయం ఇవ్వలేకపోతారు. కానీ తప్పకుండా మనము మన పిల్లల్ని వాళ్ళ ఫ్యూచర్ బాగుండాలని మనం కోరుకున్నప్పుడు ఖచ్చితంగా మనం టైంని స్పెండ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ వాళ్ళ గురించి మనకెన్ని పనులున్నా, ఏది ఎంత ఉన్నా కూడా మనం పిల్లల గురించి టైం స్పెండ్ చేయాల్సిన అవసరం చాలా ఉంది. కాబట్టి మీరందరికీ తెలుసు, ఇప్పుడు సొసైటీలో ఉన్నటువంటి చూస్తూ ఉంటే చాలామంది పిల్లలు కొంచెం ఏజ్ ట్వెల్వ్ థర్టీన్ ఇయర్స్ తర్వాత చెడు అలవాటు అలవాట్లకు వాళ్ళు వెళ్తూ ఉంటారు, అలవాటు పడుతూ ఉంటారు. కాబట్టి కింద కింది స్థాయి నుంచి చిన్నగా ఉన్నప్పటి నుంచి వాళ్ళకు మంచి మన మంచి నడవడితో పెంచితే కనుక, డిసిప్లిన్తో పెంచితే కనుక ఖచ్చితంగా వాళ్ళు అదే విధంగా ఫాలో అప్ అవుతారు. కాబట్టి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్ ఉంది. ఎడ్యుకేషన్ ఉన్నప్పుడే మనకు అన్నీ కూడా ఎడ్యుకేషన్తోనే సాధ్యం ఉందని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. చాలామంది పేరెంట్స్ వాళ్ళు వాళ్ళ చిన్న ఉన్నప్పుడు చదవలేకపోయి ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా మీరు మాత్రం ఇప్పుడు నుంచి మీ పిల్లలకి టైం ఇవ్వండి. వాళ్ళకు ఉన్నటువంటి దాంట్లో టాలెంట్ని మీరు బయటికి తీసుకొచ్చి మోటివేట్ చేయండి రా. కాబట్టి దా మీరు అది చేసే చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా పిల్లల ఫ్యూచర్ అనేది బాగుంటుంది. కాబట్టి నేను మరోసారి కూడా మెగా స్కూల్ వాళ్ళకి వా- ఇప్పుడు ఉన్నటువంటి స్ట్రెంత్ నిజంగా త్రీ హండ్రెడ్ ఉంటే ఉందంటే నేను నమ్మలేదు. త్రీ హండ్రెడ్ స్టూడెంట్స్ ఉన్నారంటే నిజంగా స్కూల్ వాళ్ళు చేస్తున్నటువంటి కృషిని బట్టి ఆ స్ట్రెంగ్త్ పెరుగుతుందని కూడా నేను తెలియజేస్తూ మరోసారి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. Thank you.
Thank you so much, uh, Sabia Gauss, for your valuable insights. Your guidance continues to be beacon of hope. So.